నమస్తే, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే సూపర్ ఉన్నా. ఈ రోజైతే మొదటి కార్తీక సోమవారం కాబట్టి మేమైతే గుడికైతే వెళ్తున్నాం అనమాట. ఈ గుడి చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు వీడియో చూడండి. మీరు వెళ్తే కామెంట్ చేయండి, వెళ్ళకపోతే వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడనో లేదు, పోచారం శివాలయం టెంపుల్, ఘట్కేసర్ రోడ్, స్ఫటికలింగం. అనుకున్న కోరిక పక్కా నెరవేరుస్తాడు ఆ శివయ్య. మేమైతే కార్తీక మాసంలో ఒక్కసారైనా ఈ గుడికి వచ్చి దీపారాధన అయితే చేస్తాం. మేము వెళ్ళే వరకు 10 అయిందనమాట. ఇక్కడ దీపారాధన చేసే వాళ్ళు దీపారాధన చేస్తారు, హోమం చేసే వాళ్ళు హోమం చేస్తారు. చాలా రష్ ఉన్నారు. మేమైతే ప్రదక్షిణాలు అయితే స్టార్ట్ చేసినాం. దర్శనం లేట్ అవుతుందేమో అనుకున్నాం. ఆ శివయ్య దయ వల్ల మాకైతే దర్శనం అయితే తొందరనే అయిపోయింది. ఇంకా ఇక్కడ గుడిలు అయితే ఉంటాయి అన్నమాట. అమ్మవారి గుడి ఉంటుంది, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది, అయ్యప్ప టెంపుల్ ఉంటుంది. బ్యాక్ సైడ్ లింగాలు ఉంటాయి. మీరు కానీ అభిషేకం చేయాలి అనుకుంటే ఇక్కడ వాటర్ అవైలబుల్ ఉంటాయి. ఒక్కొక్క లింగంకి అయితే నేనైతే అభిషేకం అయితే చేస్తున్నా. మట్టి పాత్రలు ఉంటాయి. ఇంకా నేనైతే ఇంటి దగ్గర నుంచి ఒక గ్లాస్ అయితే తీసుకొచ్చిన, అందులో పాలు, ఇంకొక మట్టి పాత్రలో వాటర్. ఒక్కొక్క లింగానికి అయితే నేనైతే అభిషేకం అయితే చేస్తున్నా. మీరు ఈ గుడి కోసం మాత్రం అభిషేకం చేయకుండా అస్సలు వెళ్ళకండి, చాలా మంచిది లింగానికి అభిషేకం చేస్తే. ఇంకా మేమైతే కార్తీక మాసం స్టార్ట్, మొదటి కార్తీక సోమవారం కాబట్టి మేమైతే దీపారాధన అయితే చేస్తున్నాం. మేము కార్తీక మాసం అయిపోయేంత వరకు మేమైతే నాన్ వెజ్ తిన్నాం 1 మంత్ వరకు. మా ఇంట్లో నేను ఒక్కదాన్ని కాదు, మా మమ్మీ, మా డాడీ, మా పెద్దక్క, మా చిన్నక్క అందరం నాన్ వెజ్ తినం అసలుకి. చాలా నిష్టగా ఉంటాం. ఎందుకంటే 4 ఇయర్స్ బ్యాక్ నేను హాస్పిటల్లో అడ్మిట్ అయినా అనమాట, దివాళీ ముందు రోజు. ఇంకా మా డాడీ మంచిగా మొక్కుకుండు అనమాట, నా బిడ్డకి మంచిగా ఉంటే కాళ్ళకి చెప్పులు వేసుకోను, నాన్ వెజ్ తినను కార్తీక మాసం అని చెప్పి మొక్కుకుండు అనమాట. అసలు నేను కండ్లు తెరిచే సిచ్యువేషన్లో కూడా లేను. అట్లాంటి సిచ్యువేషన్లో శివయ్య నన్ను కాపాడినందుకు మా డాడీ, మా మమ్మీ, ఇంకా మా డాడీ మా మమ్మీతో పాటు నేను ఉన్నా, ఇంకా మా పెద్దక్క మా చిన్నక్క వాళ్ళు కూడా ఉన్నారనమాట. చాలా అంటే చాలా నిష్టగా ఉంటే అనుకున్న కోరిక పక్క నెరవేరుస్తాడు ఆ శివయ్య కార్తీక మాసంలో. ఇంకా మేమైతే దీపారాధన చేస్తున్నాం. ప్రతి సోమవారం వీలుంటే చేస్తాం. ఇంకా మేమైతే శ్రీశైలం కూడా వెళ్తాం కార్తీక మాసంలో ఏదో ఒక రోజు లింగాకారణ దర్శనం అయితే చేసుకుంటాం అనమాట. అసలు కార్తీక దీపం ఎందుకు వెలిగిస్తారు మీకేమైనా తెలుసా? కామెంట్ చేయండి. నాకైతే పూర్తిగా అయితే తెలియదు, కొంచెం మాత్రమే తెలుసు. ఆ కొంచెం ఇంకొంచెం క్లారిటీగా తెలుసుకొని మీకు నెక్స్ట్ వీడియోలో మాత్రం పక్కా చెప్తా. నేనైతే దీపం అయితే వెలిగించిన, 365 ఒత్తులు కాదు, జస్ట్ దీపం అయితే వెలిగించిన. దర్శనం అయితే చాలా మంచిగా అయిపోయింది, దీపారాధన అయిపోయింది. ఇక మేము దీపారాధన అంత అయిపోయే వరకు మాకు 12 అయిందనమాట. ఇక చాలాసేపు కూర్చొని.